మీ ఊళ్ళో ఏ పాటు ఉంటాయి అన్న తోటలు?
వంద నూట యాభై ఎకరాలు ఉంటాయి.
నూట యాభై ఎకరాల దాకా ఉంటాయి. ఈ పూతలు అంటే ఇప్పుడు ఈ పూత వెనక పోతుంది. ఫస్ట్ క్రాప్ కాసింది, మళ్ళీ మళ్ళీ ఇగురు గ్రోతింగ్ ఏదైనా ఉన్నది. ఈ పూతలు వెనక పోదు, మళ్ళీ ఇప్పుడు స్టెప్ వస్తుంది. ఫస్ట్ క్రాప్ మంచిగానే వచ్చింది. ఫస్ట్ క్రాప్ అయితే వచ్చింది కదా ఇవన్నీ.
వచ్చింది.
ఫస్ట్ నుంచి ఏం మందులు కొడతాను మరి?
మార్గో సూపర్ స్టార్టింగ్లో కొట్టిన స్టార్టింగ్లో కొట్టిన తర్వాత మార్గో సూపర్ స్టార్టింగ్ రెండు డోసులు కొట్టిన.
మార్గో సూపర్ స్టార్టింగ్లో కొట్టినావు,
ఇప్పుడు నా Margo power టార్గెట్ నేను వచ్చిన కాంచి target worth one two three four
Margo power నల్లి వచ్చిన కానీ. ఇప్పుడు ఏం త్రీ ఫోర్ వన్ రకం ఇది?
three four one వరకు
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మొత్తం ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాల బిట్టు. అంటే ఇప్పుడు సరే చాలా ఐదు ఎకరాల త్రీ ఫోర్ వన్ మూడు ఎకరాలు ఉంటుందా?
ఇది ఐదు ఐదు ఎకరాలలో
త్రీ ఫోర్ మూడు ఎకరాలు, వండర్ ఆటు రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
సరే బయట నల్లి నల్లి అంటారు కదా, మామూలుగా నల్లితోటి కుసలు మాడిపోయినా అంటే మన ఎన్ని
నల్లితోటి అంటే నల్లి రాకముందుకే నేను
నల్లి రాకముందు క్రాప్ కాసింది మనకి. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి మందులు కొడుతున్నాం కాబట్టి నల్లి రాదు. మార్గ ఇక మన మార్గ ప్రభావాలు అనేది ఉన్నది.
నల్లి రా నల్లి అటాక్ కాలేదు.
చుట్టూ పత్తలే ఉన్నాయి ఇక మొత్తం.
చుట్టూ పత్తులే, మొత్తం పత్తులే.
చుట్టూ పత్తులు ఉన్నా కూడా మధ్యలో నీ తోట ఉన్నా కూడా నల్లి రాలే. ఎన్ని రోజులకు ఒకసారి కొడతాను మందులు?
వారానికి ఒకసారి do dose ఐదు కొడతాను.
వారం ఒకసారి. దోశ ఐదుగా కొడతాను, దోశ ఐదుగా కొడతాను. వెనకకు పోలే. ఇప్పుడు ఇప్పుడు కింద ఒకసారి చూడు, ఇంచులు కింద ఒక స్టెప్ ఉన్నది. పైన మళ్ళీ ఇప్పుడు మొగ్గలు పూతలు పిందెలు అంటే ఈ స్టెప్ వైజ్గా స్టెప్ అనేది వెనక పోద్ది. ఇక ఇప్పుడు ముప్పై క్వింటాలు పడుతుంది, నలభై క్వింటాలు పడుతుంది.
పోలే.
ఏంటంటే ఇప్పుడు మన స్టెప్ వైజ్గా వస్తేనే పడుతుంటుంది. కింద ఒక స్టెప్ క్రాప్ రావాలి, మళ్ళీ మీద స్టెప్ రావాలి. అయితే ఇప్పుడు మార్చి అంటే ఇప్పుడు ఏరినాక మళ్ళీ మార్చి జనవరి తర్వాత కాసిందే ఇట్లయితేనే ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది.
అవును,
ఇప్పుడు మార్చి మార్చి నెలాఖరు దాకా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు వ్యవసాయం చేయాలి? తోట తోట పెట్టాలి ఇరవై సంవత్సరాలు
నేను ఇరవై సంవత్సరాలు అయితే.
ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.